ఫాస్ట్ ఫుడ్ చేస్తాను.
ఆ?
ఫాస్ట్ ఫుడ్ చేస్తాను.
ఇక్కడేనా? ఏమేం చేస్తా?
నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా చేస్తాను.
ఆహా, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇక్కడ.
మంచూరియా
ఎన్ని గంటల నుంచి అమ్ముతావు రోజు?
సాయంత్రం సిక్స్ నుంచి టెన్ వరకు అండి.
సిక్స్ నుంచి టెన్ వరకు. బాగానే ఉంటుందా బిజినెస్?
బాగానే ఉంది.
పర్వాలేదు. ఎంత వస్తుంది నెల నెల?
నెలకు వచ్చేసి ఇరవై వేలు దాకా వస్తుంది.
అన్ని ఖర్చులు పోయి ఇరవై వేలు మిగులుతాయా?
ఖర్చు
Very good. ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నాయా నీకు?
ఏం లేదు సార్.
ఏం లేవా? అంత బాగానే ఉందా? అచ్చా. వీళ్ళు ఏమవుతారు?
మా మా మిస్సెస్ అండి, మా ఆంటీ.
అచ్చా, పిల్లలు ఉన్నారా?
ఉన్నారు ఇద్దరండి.
ఎంతమంది? ఏం చేస్తున్నారు?
స్కూల్కి వెళ్తారండి.
ఏ స్కూలు?
పెరల్స్ అండి.
ప్రైవేట్ స్కూలా?
ప్రైవేట్.
ఎంత పెడతారు ఫీజు?
ఫీజు ముప్పై దాకా ఉందండి. ఇద్దరు
తల్లికి వందనం వచ్చిందా మీకు?
వచ్చిందండి.
ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చాయండి.
పదిహేను వేలు, పది పదమూడు వేలు పదమూడు వేలు.
వచ్చాయండి.
ఇంకేమైనా సంక్షేమ పథకాలు వచ్చి అంతవరకు.
ఇంకేం లేదు సార్, అంతవరకు
సో పిల్లల్ని దాంతో చదివించుకోగలుగుతున్నాం.
వ్యాపారం చేసుకుంటాం.
వీటితోటి సొంత ఇళ్ళ లేకపోతే అద్దెకుంటారు?
అద్దెకండి.
ఎంత అద్దె కడతా?
నెలకు వచ్చేసి నాలుగు వేలు అండి.
నెలకు నాలుగు వేలు. ఇంకా మెయిన్ ఖర్చులు ఏమున్నాయి నీకు? నాలుగు వేలు.
ఇంకేం లేదు సార్, పిల్లలు చదివించుకోవడం, ఫుడ్ వ్యాపారం చేసుకోవడం, అంతే సరిపోతుంది.
ఇక్కడ ఏదైనా ఇబ్బంది హాస్పిటల్కి ఎట్లయితే ఎక్కడికి వెళ్తా?
కొంచెం కొంచెం పొదుపు చేసుకుంటాను. వాటిలో చేసిన మనీలోనే కొంచెం కొంచెం కూడబెట్టుకొని జాగ్రత్త ఫ్యామిలీ రన్ చేస్తున్నాను.
హెల్త్ ఇన్సూరెన్స్ ఇవి ఏమైనా కొనుక్కున్నావా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
సేవింగ్ ఇన్సూరెన్స్ ఏమి అవి కూడా ఒక నెలకు ఒక ఐదు వందలు అట్లా పెట్టుకుంటే సపరేట్గా అంటే కొద్ది.
పెడతాను. కొంచెం స్కూల్ కాబట్టి ఇబ్బందిగా ఉందని దాని వరకు మేము సరిపోతుంది.
ఓకే, మంచిది.